జై శ్రీరామ్. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జై శ్రీరామ్. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రాముల వారి నామ జపం అనేది మారుమోగిపోతూ ఉందన్నమాట. అసలు మన భారతదేశం ఒక్కచోటే కాకుండా ప్రతి ఒక్క చోట రామనామ జపం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక అద్భుతమైన ఘట్టం అనేది జరిగింది, హిస్టారికల్ ఈవెంట్ అనేది జరిగింది. ఈ డేట్ అనేది కూడా మన అందరికీ కూడా గుర్తుండిపోతుంది. ఇంకా మన తర్వాత వచ్చే వాళ్ళు కూడా, తరం వాళ్ళు కూడా గుర్తుపెట్టుకునే రోజు అనమాట. జనవరి 22వ తారీఖు 2024 సంవత్సరము బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అనేది అయోధ్యపురిలో ప్రధాని గారి చేతుల మీదుగా, అంటే మోడీ గారి చేతుల మీదుగా జరిగింది. చాలా చాలా విశేషమైన అద్భుతమైన ఈరోజు మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. అసలు అందరం కూడా ఎన్ని సంవత్సరాలుగా అంటే 500 సంవత్సరాలుగా మనం అందరం కూడా ఎదురు చూసిన రోజు ఈ రోజు అనేది వచ్చింది మనకి. అయోధ్య నగరంలో 500 సంవత్సరాల క్రితం రామాలయం అంటే రాముడి దేవాలయం ఉండేది. అది పడగొట్టేసి ధ్వంసం చేసి తర్వాత అక్కడ మసీద్ అనేది కట్టారు. ఆ మసీదును కూడా ధ్వంసం చేశారు. చేసిన తర్వాత మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత అక్కడ దేవాలయం కట్టుకోవడానికి మనకి అనుమతి వచ్చిన తర్వాత మోడీ గారి చేతుల మీదుగా అక్కడ రామ మందిరం అనేది ఏర్పాటైంది. అది జనవరి 22వ తారీఖు 24వ సంవత్సరంలో ఆయన చేతుల మీదుగా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనేది జరిపించారు. చాలా చాలా పవిత్రమైన ఈరోజు దేశవ్యాప్తంగా అందరం కూడా మళ్ళీ దీపావళి అనేది జరుపుకున్నాము. అంటే మనకి ఆశ్వీజ మాసంలో వచ్చిన అమావాస్య రోజు మనము దీపావళి పండుగ చేసుకుంటూ ఉంటాము ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరం మాత్రం మనము 2 సార్లు దీపావళి పండుగ అనేది జరుపుకున్నామన్నమాట.
చాలా చాలా వైభవంగా ఆ రోజు అంతా కూడా నేను పూజ చేసుకున్నానండి. సో ఆ వీడియోనే ఈరోజు నేను షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని గడపకి పసుపు కుంకుమలంతా తో అలంకరించి స్వామివారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నానన్నమాట. అంటే ఆ రోజు మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో మనకి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందని చెప్పారు కదా. అంతకుముందే మనకి ఒక 15-20 రోజుల ముందు నుండే మనకి స్వామివారి అక్షింతలు అనేవి మనకి అందాయి. వాటిని ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని ప్రతినిత్యము దీపారాధన వెలిగించి జయమంత్రాన్ని జపించుకోవాలి అని చెప్పారనమాట. అలానే చేస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన దీపారాధన చేసి శ్రీరామ జయరామ జయ జయ రామ అనే నామాన్ని జపిస్తూ ఉన్నానన్నమాట. ఇలా 10 రోజులుగా 15 రోజులుగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రానే వచ్చింది, మనం అందరం కూడా ఎదురు చూసిన రోజు. ఈరోజు స్వామివారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అనేది జరిగింది. మోడీ గారి చేతుల మీదుగా జరిగింది. ఆ రోజు అంతా కూడా అసలు అందరం టీవీలకి ఇంకా అతుక్కుపోయాము. ఇంకా దేవాలయాల్లో అయితే వైభవంగా రాముల వారికి అభిషేకాలు, కళ్యాణము అవన్నీ కూడా చేశారనమాట. చాలా బాగా చేశారు. ఇంకా నగర సంకీర్తన ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా నిర్వహించారనమాట. కోలాటము ఇంకా చాలా బాగా చేశారనమాట. అన్ని దేవాలయాలు, రామాలయంలోనే కాకుండా ప్రత్యేకమైన దేవాలయాల్లో కూడా, అంటే అమ్మవారి దేవాలయాలు, అలా గ్రామ దేవత దేవాలయాలు అలా ఉంటాయి కదండి, మా ఇంటి దగ్గర కూడా చేశారనమాట. చాలా విశేషంగా ఆ రోజు స్వామివారికి అభిషేకాలు ఇంకా కళ్యాణము అవన్నీ కూడా జరిపించారనమాట. చాలా బాగా చేసుకున్నారు. ఇంకా ఇళ్లలో చేసుకునే వాళ్ళం కూడా అందరం కూడా పూజలు అవి చేసుకున్నాము. నేను కూడా అలానే ఇంట్లోనే చేసుకున్నానండి. ఇంట్లో స్వామివారి చిత్రపటాన్ని ఉంచి పూలదండలు వేసి గంధం కుంకుమలతో అలంకరణ చేసుకొని ఇంకా అభిషేకాలు అవన్నీ కూడా నేను కూడా చేసుకున్నాను. పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. ఇంకా కొంతమందికి అయితే హాలిడేస్ కూడా ఇచ్చారనమాట. అంటే కొన్ని రాష్ట్రాలకి హాలిడేస్ అయితే ఇచ్చారు, మాకైతే ఇవ్వలేదు. అందుకని వాళ్ళు వెళ్ళిపోయారు కాలేజెస్కి. వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ పూజా గదిలో అంతా కూడా ఏర్పాటు చేసుకొని పూజ కావాల్సిన అన్ని సిద్ధం చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. ముందుగా దీపారాధన వెలిగించి దీపారాధనకు కుంకుమతో అలంకరణ చేసి పుష్పాలు అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకొని ఆచమనం సంకల్పం చెప్పుకున్న తర్వాత హరిద్రా గణపతికి పూజ చేసుకున్నాను. విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని. అసలు అక్కడ అయోధ్యాపురిలో కూడా వైభవంగా స్వామివారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా, అక్కడ కూడా ఎలాంటి విఘ్నాలు జరగకుండా కూడా చూసుకోవాలని ఆయనను మనసులో ప్రార్థిస్తూ విఘ్నేశ్వర పూజ చేసుకున్న తర్వాత ఆయనకు బెల్లం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఉత్తరానికి కదిలించాను. తర్వాత నేను రాముల వారికి అభిషేకం అంటే నా దగ్గర చిన్నది ప్రతిమ అనేది ఉంది. పాదాలు ఇంకా రాముల వారి అంటే రాముడు సీత లక్ష్మణుడితో ఉండే ఒక చిన్న రాగి ప్రతిమ అనేది ఉంటుంది. అది భద్రాచలం నుండి నాకు మా అన్నయ్య తెచ్చిచ్చారనమాట.
దానికి అభిషేకం చేసుకున్నాను. ఇంకా శివలింగానికి ఇంకా గోమాతకు కూడా అభిషేకం అనేది చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరణ చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. శంకుచక్ర దీపాలు వెలిగించుకున్నాను. ఇలా తులసి దళాలతో పుష్పాలతో అంతా కూడా పూజ అనేది చేసుకున్నాను. పాలతోనూ ఇంకా అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకం అనేది చేసుకున్నాను. చేసుకొని స్వామివారికి షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నాను. తర్వాత రాముడి అష్టోత్తరం కూడా చదువుకున్నాను అనమాట. ఇంకా గోవిందనామాలు ఇవన్నీ కూడా చదువుకుంటూ పుష్పాలతో తులసి దళాలతో స్వామివారిని అలంకరణ చేసుకున్నాను అనమాట. ఇలా ఆ రోజు ఉదయం పూజ చేసుకున్నానండి. ఇంకా 5 దీపాలు కూడా వెలిగించుకున్నాను. మనకి మామూలుగా చెప్పారు 5 దీపాలు సాయంత్రం వేళలో వెలిగించి దీపావళి పండుగ చేసుకున్నాను. రెండేమో పూజ గదిలో, రెండేమో వాకిట్లో, ఇంకా ఒకటి తులసి చెట్టు దగ్గర పెట్టుకోవాలని చెప్పారనమాట. ఇంకా నేను ఉదయం కూడా ఒక 5 దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా తమలపాకులు ఒక 5 తీసుకొని జై శ్రీరామ్ అనే నామాన్ని గంధంతో రాసుకొని అక్కడ అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. స్వామివారి తిరునామాలు, శంకు చక్రాలు అవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. బియ్య పిండితో వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని దీపాలు అన్నీ వెలిగించుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను. పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ మనకి పంచోపచారం వచ్చినప్పుడు ధూపము దీపము అన్ని ఉపచారం వచ్చినప్పుడు దీపాలు వెలిగించుకొని గంధము పసుపు కుంకుమ ఇంకా తులసి దళము పుష్పము ఇవన్నీ కూడా సమర్పించి అక్షంతలు అవి వేసి నమస్కారం చేసుకున్నాను అనమాట. తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టాను. పానకం, వడపప్పు, ఇంకా గోధుమ రవ్వతో కేసరి చేశాను. ఇంకా మహానైవేద్యం కూడా సమర్పించాను అనమాట. అంటే ముందు రోజు మనకి ఏకాదశి వచ్చింది, ఈరోజు ద్వాదశి, 22వ తారీఖు మనకి ద్వాదశి వచ్చింది, మృగశిర నక్షత్రం వచ్చింది. ఆ రోజు చాలా చాలా మంచి రోజు. అభిజిత్ లగ్నంలో స్వామివారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అనేది జరిగింది. అంతకుముందే నేను పూజ అనేది చేసుకున్నాను. ఇంకా నైవేద్యం అది పెట్టిన తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా ఉపచారాలన్నీ చేసుకొని ఛత్రము చామరము అనే ఉపచారాలన్నీ చూపించి చేసుకొని తర్వాత పంచహారతి అనేది కూడా స్వామివారికి చూపించానన్నమాట. ఇలా నేను ఉదయం పూజ చేసుకున్నాను. అసలు మనం ఎన్నిజన్మల పుణ్యం చేసుకొని ఉంటే ఇంత భాగ్యం మనకు అది వస్తుందండి. అసలు స్వామివారి ఒక విగ్రహ ప్రతిష్ఠ జరిగినప్పుడు మనం కూడా ఉన్నాము, మన తరం వాళ్ళు, మన పిల్లలు, మన అమ్మా నాన్నలు కొంతమందికి ఉంటారు, వాళ్ళందరూ కూడా చూడడం అనేది చాలా చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎన్నో మనం కష్టాలు చూసాము ఈ మధ్యకాలంలో, అవన్నీ దాటుకొని కూడా ఈరోజు ఒక మంచి అసలు మనకి ఆదర్శప్రాయంగా ఉండే శ్రీరామ విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు మనము చూడగలిగాము అనే సంతోషం అనేది అసలు మాటల్లో చెప్పలేనిదనమాట. అసలు చాలా చాలా ఆ రోజంతా అసలు టీవీలో లైవ్ చూస్తుండగా ఆ విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు అసలు తెలియని ఒక దీంట్లోకి వెళ్ళిపోయామన్నమాట. అసలు కళ్ళలో నుంచి కూడా నీళ్ళు వచ్చేసాయి. అసలు అది ఏంటా అనేసి అర్థం కాలేదు. అంత బాగా అనిపించింది ఆ అనుభూతి అనేది. అసలు ఏదైనా ఆ టైంలో మనము అనుభవించినప్పుడు మనకి అది మనకే అర్థమవుతుంది అనమాట. అసలు చాలా బాగా ఫీలింగ్ అనేది బాగా అనిపించింది. ఇంకా మనం కూడా ఒక మంచి హిస్టారికల్ ఈవెంట్ జరిగినప్పుడు ఉన్నాము, ఎన్నో రకాల ఇబ్బందులు జరిగినప్పుడు మనం చూసాము. కాకపోతే ఇది చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఒక ఒక హిస్టారికల్ ఈవెంట్ జరిగిన టైంలో మనం కూడా ఉన్నాం. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే అలా మనకి స్వాతంత్రం తీసుకొచ్చినప్పుడు మన వాళ్ళు, మన గ్రాండ్ పేరెంట్స్ అందరూ అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు ఆ టైంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదండి. అది మనకి తెలిస్తే అంటే అప్పుడు మనకు అది ఒక సంతోషమైన, ఇప్పుడు మనం ఉన్నాము అన్న ఒక ఇది చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి రామ మందిరం దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళు సెలబ్రిటీస్ కానీ వాళ్ళందరూ ఎంత అదృష్టం చేసుకొని ఉంటారు, ఎంత పుణ్యం చేసుకొని ఉంటే ఆ రోజు అక్కడ ఉండగలిగి ఉంటారు. మనం అందరం టీవీ ముందు కూర్చొని చూసాం, కానీ చాలామంది, కొంతమంది అదృష్టం ఉన్నవాళ్ళు గత జన్మలో ఎంత పుణ్యం చేసుకొని ఉంటే అక్కడికి వెళ్ళి చూడగలుగుతారు, అసలు ఆ టైంలో అక్కడ ఉండగలుగుతారు. అసలు ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి కదండి. అక్కడికి మనం వెళ్ళలేకపోయినా, ఆ టైంలో మనం లేకపోయినా మన మనసులోనే స్వామివారికి మందిరం అనేది కట్టి అందులో ఆయనను ప్రతిష్ఠించుకొని ఆ రోజంతా కూడా హారతి అది మనం మనసులోనే ఆయనకు పూజలు అవన్నీ కూడా చేసేసుకున్నాము. అసలు అంత బాగా అనిపించింది ఆ టైంలో నాకైతే. ఒక క్షణం అనిపించింది మనం కూడా అక్కడ ఉండి ఉంటే బాగుండేదే అని అనిపించింది అనమాట. ఇంకా మనందరికంటే కూడా ఆ విగ్రహాన్ని చెక్కిన అతను చాలా చాలా అదృష్టవంతుడు, ఎంతో పుణ్యాత్ముడు. అసలు వాళ్ళ తల్లిదండ్రులు కానీ పూర్వీకులు కానీ ఎంతో పుణ్యం చేసుకుని ఉంటారు. ఆ విగ్రహాన్ని ఆయన చెక్కడం అనేది కూడా చాలా చాలా అదృష్టం చేసుకుని ఉంటేనే కదండి జరుగుతుంది. ఇంకా ఆ గుడి అంటే ఆ దేవాలయం కట్టడానికి పనిచేసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులు అనమాట. ఇంకా మనం కూడా అదృష్టవంతులమే. స్వామివారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు మనం అందరం కూడా ఉండడం అనేది కూడా చాలా మంచి ఇదిగా అనిపించింది నాకు. ఆ రోజంతా కూడా అసలు ఒక రకమైన ఫీలింగ్లో ఉండిపోయాను. అసలు ఆయన విగ్రహ రూపం అయితే కూడా అసలు ఎంత అందంగా చెక్కారు, అసలు దివ్య మనోహరంగా ఉన్నారు స్వామివారు అనమాట. అలా చూస్తూ ఉండిపోయాను అసలు. గంటలు గంటలు అసలు అలా విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత అలా చూసుకుంటూ ఉండిపోయాను అనమాట. ఇంకా భోజనం అది చేసిన తర్వాత మామూలుగా చిన్నగా ముగ్గు వేసేసుకొని కలర్స్ వేసి దీపాలు వెలిగించుకుందాం అనుకున్నాను. కాకపోతే ఎందుకో ఇలా కొంచెం డెకరేషన్ చేద్దాము, దివాళీ అప్పుడు కూడా చేశాను హాల్లో కొంచెం దీపాలు వెలిగించుకోవడానికి, అలానే చేద్దామని చిన్నగా స్టార్ట్ చేశాను. తర్వాత మందిరం లాగా రెడీ చేసుకున్నాను అనమాట. ఆ మందిరం లాంటి రంగోలీలో అయితే స్వామివారి పాదాలు, పద్మాలు, ఇంకా విల్లు, అంబు అంటే శివధనుస్సు అది కూడా వేశాను. ఇంకా స్వామివారి తిరునామము జై శ్రీరామ్ అని, ఇంకా ఆంజనేయ స్వామిని కూడా వేసుకున్నాను. తర్వాత స్వామివారి నారాయణుడి స్వరూపమే కాబట్టి గోవిందనామాలు, శంకు చక్రాలు వేశాను.
కలర్స్ వేసాను అనమాట.
ఇంకా ఓం స్వస్తిక్ ఈ గుర్తులన్నీ కూడా వేసుకున్నాను అనమాట.
తర్వాత దీపాలు వెలిగించుకుందామని అంతా రెడీ చేసుకున్నాను.
ముగ్గులో వేసి సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకొని చిన్నగా పూజ చేసుకొని తులసి కోట దగ్గర, పూజ గదిలో, ఇంకా వాకిట్లో దీపాలు పెట్టాను.
ఇంకా సాయంత్రం స్నానం చేసుకొని దీపాలు వెలిగించుకున్నాను. పూజ గదిలో, ఇంకా గడప దగ్గర, ఇంకా తులసి కోట దగ్గర కూడా వెలిగించాను. ఇంకా ఎక్కువగా దీపాలు కూడా ముగ్గు వేసుకున్నాను కదండి, చుట్టూ అలంకరణ చేసుకున్నాను.
తర్వాత ఇంకా కూడా నేను ముగ్గు వేసుకున్న చోట ఎక్కువగా దీపాలు అనేది వెలిగించుకున్నాను అనమాట.
మనకి ఎవరైనా ఆదర్శంగా ఎవరైనా ఉన్నారు అని చెప్తే చాలామందిని చెప్తూ ఉంటాము.
ఇలా రెడీ చేసుకున్నాను ఆ రోజు. అసలు మనం ఎవరైనా ఆదర్శంగా ఉన్నారు అని చెప్తే, ఎవరైనా మీకు ఎవరు ఆదర్శం అని అడిగితే మనందరం కూడా చాలామందిని చెప్తూ ఉంటాము ఇన్స్పిరేషన్గా.
కాకపోతే మనందరికీ కూడా ఆదర్శప్రాయుడు రాముడు.
కాకపోతే మనందరికీ కూడా ఆదర్శప్రాయుడు రాముడు అనమాట. మనం మనిషిగా ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని మనకు ఒక బాటని వేశారనమాట. రాముడు అంటే మనకు గుర్తొచ్చేది ఒకే మాట, ఒకే బాట, ఇంకా రామ బాణం అనేది అంటే రాముడు బాణం వేస్తే అసలు మళ్ళీ దానికి తిరుగుండదు, విజయానికే అది అసలు విజయం సాధిస్తారనమాట. ఇంకా రామ రాజ్యం అని రాముడు పరిపాలిస్తే ఆ ప్రజలందరూ కూడా ఎంత సంతోషంగా అసలు అక్కడ అంతా ప్రకృతి కూడా సహకరిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. అంతా కూడా సంతోషంగా ఉంటారు. అన్ని పంటలు బాగా పండుతాయని, వర్షాలు టైంకి వస్తాయని, అలా రకరకాలుగా వాతావరణం కూడా అంత అనుకూలంగా ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. అసలు రామాయణం చదివితేనే మనకి తెలుస్తుంది. అంటే చూస్తున్నప్పుడే మనకి చూసినప్పుడు చిన్నప్పుడు రామాయణం కూడా చూసే ఉంటాము టీవీలో. అసలు అంత బాగా చెప్తారనమాట రాముడి గురించి, మనం ఎలా బ్రతకాలి, మనిషిగా ఎలా జీవించాలి అని మనకి జీవించి చూపిన దేవుడు అనమాట రాముడు. అలా మనం రాముడిని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాము. ఇంకా ఆ రోజు సాయంత్రం మాకు దేవాలయం నుండి నగర సంకీర్తన చేసుకుంటూ స్వామివారి ఊరేగింపు తీసుకొచ్చారు. ఇంకా మేమందరం కూడా హారతి చూపించి కొబ్బరికాయ కొట్టామన్నమాట. ఇంకా ఆ రోజు ఇలా పూజ చేసుకున్నాము ఉదయము సాయంత్రము. ఇంకా ఇప్పుడు చూసే వీడియో వచ్చేసి నేను పౌర్ణమి పునర్వసు నక్షత్రం రోజు దక్షిణామూర్తికి, లలిత అమ్మవారికి, ఇంకా రామచంద్రమూర్తికి పూజ అనేది చేసుకున్నానండి. పునర్వసు నక్షత్రం పౌర్ణమి రోజు వచ్చింది కాబట్టి ఆ రోజు ఇలా పూజ చేసుకున్నాను. ఆ వీడియో మొత్తం అయిన తర్వాత జస్ట్ క్లిప్పింగ్ తీసుకున్నాను అనమాట. ఆ రోజు ఉప్పు దీపం కూడా, ఐశ్వర్య దీపం కూడా వెలిగించాను లక్ష్మీదేవి గురించి. ఇలా ఆ రోజు పూజ చేసుకున్నాను అనమాట. జస్ట్ పూజ అంతా చేసుకున్న తర్వాత మీకు క్లిప్పింగ్ అనేది చూపిస్తున్నాను. ప్రతి గురువారము నేను దక్షిణామూర్తికి పూజ చేసుకుంటూ ఉంటానండి. ఆ రోజు పౌర్ణమి కావడంతో లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకున్నాను అనమాట. ఇలా పూజ అనేది చేసుకున్నానండి. నాకు ఎప్పుడైతే రాముల వారి అక్షంతలు ఇంటికి వచ్చాయో ఆ రోజు నుండి రామ పూజ అనేది ప్రతి నిత్యము జరుగుతూ ఉందన్నమాట మా ఇంట్లో. ఇలా స్వామివారిని పూజించుకోవడం చాలా చాలా సంతోషంగాను ఆనందంగాను అనిపిస్తూ ఉందన్నమాట. సో ఇదండి రాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగినప్పటి నుండి పౌర్ణమి వరకు నేను చేసుకున్న పూజా వీడియో. ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటివరకు ఎవరైనా దర్శనం చేసుకుని ఉంటే వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులుగాను భావిస్తున్నాను. ఇక ముందు కూడా స్వామివారిని దర్శించుకోవాలని, ఆయన అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మళ్ళీ కూడా నేను కోరుకుంటూ, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.